డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 9502255666.
అగ్రరాజ్యం అప్పులు ప్రపంచ దేశాలకు ముప్పుగా మారుతుందా? దీన్ని అరికట్టడం తప్పనిసరిగా మారిందా? దీంతో దీన్ని అదుపు చేయాలి అంటే ఏం చేయాలి అన్నది సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. ఇక అమెరికా రుణాల పెరుగుదల డాలర్ మారకం పైన ప్రభావం చూపుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
అమెరికాకు అభివృద్ధి చెందిన సంపన్న దేశమని పేరు. ఈ సంపదలో విదేశాల ప్రత్యక్ష పరోక్ష సహకారం చాలా ఉంది. అమెరికా అన్ని దేశాల నుండి అప్పులు తీసుకుంది. అధిక వడ్డీ రేట్లతో అమెరికా రుణభారం పెరుగుతూనే ఉంది. అమెరికా ఆర్థిక స్థిరత్వ కొనసాగింపు కష్టతరంగా మారుతోంది. అమెరికా ఖజానా శాఖ ఇటీవల ఖజానా అంతర్జాతీయ పెట్టుబడి నివేదికను విడుదల చేసింది. దాని ప్రకారం విదేశీ పెట్టుబడిదారుల వద్ద ఉన్న అమెరికా ఆర్థిక ఒప్పంద పత్రాలు మొత్తం 2023 అక్టోబర్లో 3,900 కోట్ల డాలర్లు తగ్గి 7.56 లక్షల కోట్ల డాలర్లకు దిగింది. ఈ తగ్గుదల ఆగస్టు నుండి కొనసాగుతోంది. ఈ ఆర్థిక పతన వివరాలు 2 నెలల నుండి మార్కెట్ తీరును ప్రతిబింబించినప్పటికీ అమెరికా ఖజానా మార్కెట్లో బాండ్లు ఎక్కువగానే జారీ అవుతున్నాయని కొందరు విశ్లేషకుల అభిప్రాయం. అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గలేదు, పెరుగుతున్నాయి. అందువలన కార్పొరేట్ సంస్థలు ఎగవేతదారులుగా మారే ప్రమాదం పెరుగుతుందని అంతర్జాతీయ ద్రవ్యనిధి 2023 అక్టోబర్లో హెచ్చరించింది. ఆర్థిక వృద్ధి ఊపు లేకపోవడం, అధిక ద్రవ్యోల్బణం, పెరిగిన ప్రభుత్వ లోటు నిష్పత్తి కారణంగా అమెరికాకు అప్పుల అవసరం పెరిగింది. ఫలితంగా అప్పుల సేకరణ, రుణ పత్రాల జారీలను ఆపడం దానికి కష్టతరమైంది. దాని జాతీయ రుణాలు రోజురోజుకు పెరగడానికి ఈ పరిస్థితులే కారణం. అదే సమయంలో ఫెడరల్ రిజర్వ్ 11 సార్లు వడ్డీ రేటును పెంచింది. దానితో అమెరికా సమాఖ్య వడ్డీ రేటు 5.25% నుండి 5.5%కి పెరిగింది. దీంతో బ్యాంకులు, పెన్షన్ సంస్థలు, ఇతర సంస్థాగత పెట్టుబడిదారులకు దీర్ఘకాలిక అమెరికా బాండ్ల నిర్వహణ తక్కువ లాభదాయకంగా మారింది. 2023 ఆర్థిక సంవత్సరానికి అమెరికా బడ్జెట్ లోటు 1.70 లక్షల కోట్ల డాలర్లు, అంటే ఏడాదికి 32,000 కోట్ల డాలర్లు లేదా 23% పెరిగింది. ఆర్థిక లోటు, బాండ్ల జారీ, వడ్డీ చెల్లింపులు మరింత పెద్ద ఆర్థిక లోటు అనే విష వలయంలోకి అమెరికా పీకల లోతుకు కూరుకుపోయిందని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రపంచ వాణిజ్య పరిష్కారం, కేంద్ర బ్యాంకుల విదేశీ మారక నిల్వలు, ప్రపంచ రుణ మదింపు, ప్రపంచ మూలధన ప్రవాహాలలో అమెరికా డాలర్ ఇప్పటికీ ఆధిపత్య స్థానాన్ని ఆక్రమించింది. అయితే అమెరికా ప్రభుత్వం డాలర్ స్థిరస్థితిని దుర్వినియోగం చేస్తుంది. డాలర్ పలుకుబడిని స్వప్రయోజనాలకు ఎక్కువగా వాడుకుంటోంది. అమెరికా దుష్ప్రవర్తన ప్రపంచ దేశాల్లో అమెరికా పట్ల అపనమ్మకాన్ని పెంచింది.
ప్రత్యామ్నాయ అంతర్జాతీయ ద్రవ్య వ్యవస్థను వెతుక్కునే స్థితికి వాటిని నెట్టింది. కొంతమంది విదేశీ పెట్టుబడిదారులు, ప్రధానంగా Japan, United Kingdom, Canada, France వంటి అమెరికా మిత్ర దేశాలు ఈ ఏడాది అమెరికా ఖజానాతో లావాదేవీలను పెంచుకున్నప్పటికీ ఎక్కువ దేశాలు అమెరికా ఖజానాలో తమ ఆర్థిక పెట్టుబడులను తగ్గించుకుంటూనే ఉన్నాయి. అమెరికా ఖజానా కార్యదర్శి జానెట్ యెల్లెన్ సమాఖ్య ప్రభుత్వం తన అప్పుల చెల్లింపులో విఫలమైతే అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందని 2023 జనవరి మొదట్లోనే హెచ్చరించారు. ఆ సమయంలో అమెరికా అప్పు 31.4 లక్షల కోట్ల డాలర్లకు చేరింది. కానీ ఒక సంవత్సరం కంటే తక్కువ సమయంలో అది 33.94 లక్షల కోట్ల డాలర్లకు చేరుకుంది. 29 డిసెంబర్ 2023 నాటికి 34 లక్షల కోట్ల డాలర్లకు చేరింది. అమెరికా అప్పులున్న మొదటి 5 దేశాల్లో జపాన్ 1,09,820 కోట్ల డాలర్లు, చైనా 76,960 కోట్ల డాలర్లు, ఇంగ్లాండ్ 69,300 కోట్ల డాలర్లు, లగ్జంబర్గ్ 34,540 కోట్ల డాలర్లు, కేమన్ ద్వీపాలు 32,380 కోట్ల డాలర్లు ఉన్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ నియమాల ప్రకారం అది ఏ దేశం నుండైనా అప్పు తీసుకోవచ్చు, అంటే రుణ పత్రాలు అమ్మవచ్చు. అందుకే తన వాణిజ్య, సాంకేతిక, ఉత్పత్తి రంగాల శత్రువైన చైనా నుండి కూడా అప్పు తీసుకుంది. అమెరికా భారతదేశానికి కూడా 21,600 కోట్ల డాలర్ల అప్పు ఉంది. ఈ రుణ విస్తరణ రేటు అమెరికాతో పాటు ఇతర ప్రపంచాన్ని భారీ ప్రమాదంలో పడేస్తోంది. ప్రపంచ వాణిజ్య పోటీలో పెట్టుబడిదారీ తత్వంతో నడుస్తున్న కమ్యూనిస్టుల పాలనలోని చైనా, సోవియట్ యూనియన్ సోషలిస్టు పంథాను సంతరించుకుని పూర్వ పోలీసు అధికారి పాలనలో కొనసాగుతున్న రష్యా అమెరికా సామ్రాజ్యవాదాన్ని అడ్డుకుంటున్నాయి. డాలర్ ఆధిపత్యాన్ని అరికట్టడంలో అవి మరింత క్రియాశీలకంగా పనిచేయాల్సిన అవసరం ఉందని ఆర్థిక విశ్లేషకులు అంటున్నారు. అప్పుడే అప్పుల ముప్పు నుంచి అభివృద్ధి చెందుతున్న దేశాల్ని కాపాడగలమని వీరంతా అంటున్నారు. అందుకోసం పూర్వ సమసమాజ దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, పేద దేశాలు ఈ చర్యల్లో సహకారం అందించాలని కూడా సూచిస్తున్నారు. అమెరికా డాలర్ ప్రపంచవ్యాప్తంగా మారకంగా ఉన్నందున అప్పులు పెరిగితే ప్రపంచ దేశాలకు ముప్పేనని వీరంతా స్పష్టం చేస్తున్నారు. దీన్ని అరికట్టాలంటే డాలర్ ఆధిపత్యాన్ని అడ్డుకోవాలని కూడా అంటున్నారు. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా సొంత మారకాలను ఏర్పాటు చేసుకోవాలన్నది చర్చనీయాంశంగా మారింది.